76వ భారత గణతంత్ర దినోత్సవం సందర్భంగా తిరుపతి జిల్లా నాయుడుపేట అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో అధికారులు త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసి జాతీయ జెండాకు వందనం చేశారు. విద్యార్థులతో కలిసి జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ జాతీయ జెండా యొక్క ఆవశ్యకతను విద్యార్థులకు వివరించారు. విద్యార్థిని విద్యార్థులతో పాటు భారత ప్రజలకు 76వ భారత గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. నాయుడుపేట న్యాయస్థానం నందు న్యాయమూర్తి జెండాను ఆవిష్కరించగా, డీఎస్పీ కార్యాలయం నందు సీఐ బాబీ, తహసీల్దార్ కార్యాలయంలో ఎంఆర్ఓ మాగర్ల రాజేంద్ర, మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ ఫజులుల్లా, అభివృద్ధి కార్యాలయంలో ఎండీఓ సురేష్ బాబు, ఎంఈఓ కార్యాలయం నందు ఎంఈఓ మునిరత్నంలు జెండాను ఆవిష్కరించి స్వాతంత్ర్య ఉద్యమంలో ప్రాణాలర్పించిన అమరవీరులను వారు కొనియాడారు. అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో ప్రధానోపాధ్యాయులు, కరస్పాండెంట్లు జాతీయ జెండాను ఎగురవేసి మిఠాయిలు పంచిపెట్టారు.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.